Dhootha Media, power of news.
Welcome to Dhootha Media. Tirupati జిల్లాలో ఓ యువకుడు అమావాస్య రోజు చేసిన పని అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. ప్రియురాలిని తన వైపు తిప్పుకోవాలని vashikaran యంత్రం ప్రయత్నం చేసి చివరికి ఊరి వాళ్ల చేతిలో దెబ్బలు తిన్నాడు. ఈ సంఘటన చంద్రగిరి మండలం మల్లయ్యపల్లిలో జరిగింది. పెనుమూరుకు చెందిన సురేష్ అనే యువకుడు ఓ అమ్మాయిని లవ్ చేస్తాడు. ఆమె చంద్రగిరిలో ఇంటర్ చదువుతోంది. ఆమెను సొంతం చేసుకోవాలని సురేష్ ఓ మాంత్రికుణ్ణి కలిశాడు. మాంత్రికుడు చెప్పిన ప్లాన్ ప్రకారం అమావాస్య రోజు అర్ధరాత్రి ఆమె ఇంటికి వెళ్ళాడు. అతని దగ్గర కత్తి, తాయెత్తులు, మంత్రించిన నల్ల పౌడర్ ఉన్నాయి. సురేష్ ఆమె ఇంటి గోడ దూకబోయాడు. ఇది చూసిన ఇంట్లో ఓ ముసలమ్మ గట్టిగా అరిచింది. ఊరి వాళ్ళు వెంటనే అప్రమత్తమై సురేష్ ను పట్టుకోవటానికి పరిగెత్తారు. సురేష్ రాళ్లు విసిరి తప్పించుకోవాలని చూశాడు. కానీ ఊరి వాళ్ళు అతన్ని ముళ్ల పొదల్లో దొరకబట్టి విద్యుత్ స్తంభానికి కట్టేసి దెబ్బలు కొట్టారు. మహిళలు కూడా అతన్ని బాదారు. సురేష్ దగ్గర ఉన్న వస్తువులు చూసి ఊరి వాళ్ళు మరింత కోపానికి గురయ్యారు. అతను దొంగ కాదని వశీకరణం కోసం వచ్చాడని తెలిసినా వాళ్ళు వదల్లేదు. చివరికి పోలీసులకు సమాచారం ఇచ్చి సురేష్ ను అప్పగించారు. సురేష్ అప్పటికే గాయపడ్డాడు. పోలీసులు అతను దొంగ కాదని నిర్ధారించి కౌన్సిలింగ్ ఇచ్చారు. అతని ఫ్యామిలీని పిలిపించి వాళ్లకు అప్పగించారు. ఈ ఘటన ఊరిలో పెద్ద చర్చగా మారింది. మూఢనమ్మకాలతో ఇలాంటి పనులు చేయటం ఎంత ప్రమాదకరమో ఈ సంఘటన చూపిస్తోంది. For more updates keep watching Dhootha Media.
For more updates please subscribe Dhootha Media.